ఫ్రెండ్స్, మీకు ముందుగా పోస్ట్ చేసినట్టుగా రొయ్యల pulao and chicken fry pieces ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చూపిస్తాం చూడండి. రొయ్యల పులావ్ కావాల్సిన పదార్థాలు: నాలుగు మీడియం సైజ్ ఆనియన్స్, మూడు టమాటాలు, కొత్తిమీర, పుదీనా, రెండు గ్రీన్ చిల్లీ. ఫ్రెండ్స్, ముందుగా బిర్యానీ తయారు చేసేటువంటి దబ్బర స్టవ్ మీద పెట్టి అందులో one twenty M one twenty grams oil పడుతుంది ఫ్రెండ్స్. ఆయిల్ వేసిన తర్వాత ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఆనియన్స్ పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్. ఇలా ఫ్రై చేసిన ఆనియన్స్ని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పక్కన పెట్టుకున్నాక అదే బౌల్లో అదే ఆయిల్లో నాలుగు ఆల్ నాలుగు లవంగాలు, నాలుగు ముక్కలు దాల్చిన చెక్క వేయాలి ఫ్రెండ్స్. తర్వాత మనం మిగిలినటువంటి ఆనియన్స్ అందులో వేయాలి. ఆనియన్స్ మీడియం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మీడియం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చాయి ఫ్రెండ్స్. ఆ తర్వాత మనం ఒకటిన్నర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనా, రెండు చిల్లీస్ ఉన్నాయి కదా గ్రీన్ చిల్లీస్, అవి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, వీడియోలో చూపించినట్టుగా బాగా కలుపుకోండి. తర్వాత టమాటాలు యాడ్ చేసుకోవాలి. టమాటాలు సన్నగా తరగాలి ఫ్రెండ్స్. టమాటాలు యాడ్ చేసుకున్నాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు కలపాలి. టమాటాలు తొందరగా మగ్గిపోతాయి ఉప్పు కలపడం వల్ల. టమాటాలు బాగా మగ్గేంత వరకు ఫ్రై కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. వీడియోలో చూపిస్తున్నట్టుగా స్కిప్ చేయకండి, వీడియో కొంచెం లెంతీ ఉంటుంది, చూడండి ఫ్రెండ్స్. స్టెప్ బై స్టెప్ చెప్తున్నాను.
చూపించినట్టుగా స్టెప్ బై స్టెప్ చేసుకుంటే బిర్యానీ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్, రొయ్యల పలావ్. చూడండి, టమాటాలు ఈ విధంగా మగ్గిపోయాయి బాగా. చూడండి, టమాటాలు ఏ విధంగా మగ్గాయి. అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసి బాగా కలపండి ఫ్రెండ్స్. ఆ తర్వాత మనం పసుపు వేసుకొని బాయిల్ చేసుకున్నటువంటి రొయ్యలు వేసి దాంట్లో కలపాలి ఫ్రెండ్స్. రొయ్యలకి మసాలా బాగా పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా రొయ్యలు మసాలాలో బాగా మిక్స్ అయిపోవాలి. ఆ తర్వాత కొద్దిగా పెరుగు కలుపుకోండి ఫ్రెండ్స్. పెరుగు కొంచెం మీడియం సైజ్ చెంచా స్పూన్ తీసుకొని దానికి రెండు సరిపోతుంది, రెండు చెంచాలు వేసుకోండి పెరుగు. పెరుగు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అండ్ గ్రేవీలో నుంచి ఆయిల్ సపరేట్ అవుతుంది. అప్పుడు ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ చికెన్ మసాలా అండ్ ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం స్ట్రక్చర్ని బాగా మిక్స్, బాగా మసాలాలన్నీ రొయ్యలకి పట్టేదాకా బాగా కలుపుకోవాలి. ఆ మసాలాలన్నీ కొంచెం వేగాలి ఫ్రెండ్స్. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం బాగా రోస్ట్ అవ్వాలి. ఆ తర్వాత మనం తాగే వాటర్ తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ పోసేసుకోండి, సరిపోతుంది. వాటర్ పోసిన తర్వాత ఆ గ్రేవీ చిక్కగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం రైస్కి కుక్ చేసుకోవడానికి, దమ్ చేసుకోవడానికి వేరే గిన్నెలో వాటర్ పోసి అందులో కొంచెం కొత్తిమీర, పుదీనా వేయాలి. అండ్ కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి చిటికెడు. ఆ ఎసరు బాగా మరగాలి ఫ్రెండ్.
చూడండి, ఈ విధంగా మరుగుతున్నప్పుడు దాంట్లో సాల్ట్ యాడ్ చేసుకోవాలి, కొంచెం ఆయిల్. ఆ తర్వాత మనం నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా యాడ్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. బాగా ఒకసారి గరిటెతో కలుపుకొని రైస్ బాగా కుక్ అయ్యేంత వరకు బాయిల్ చేయాలి. ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సరిపోతుంది ఫ్రెండ్స్. ఈలోపు గ్రేవీ కూడా రెడీ అయిపోయింది పలావ్కి. చూడండి, రైస్ కూడా బాగా బాయిల్ అయిపోయింది. చూడండి, ఈ విధంగా రైస్ బాగా బాయిల్ అయిపోయింది. ఒక seventy five eighty percent cook అయితే చాలు. మన గ్రేవీ కూడా చిక్కబడిపోయింది ఫ్రెండ్స్. దాన్ని గ్రేవీ చిక్కబడిపోయింది. గ్రేవీని సిమ్లో పెట్టుకొని చూడండి, గ్రేవీ బాగా దగ్గరైపోయింది. గ్రేవీ సిమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా తర్వాత రైస్ బాగా కుక్ అయిపోయింది. ఆ కుక్ అయిన రైస్లోంచి వాటర్ మొత్తం వంచేయాలి ఫ్రెండ్స్. వాటర్ మొత్తం వంచేసి బాయిల్ అయినటువంటి రైస్ని చూడండి, ఈ విధంగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది రైస్. మిగతా మనం రైస్ పెట్టి దమ్ చేస్తాం కాబట్టి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సరిపోతుంది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సరిపోతుంది ఫ్రెండ్స్. తర్వాత రైస్ తర్వాత రైస్ తీసుకొచ్చి గ్రేవీ ఈ విధంగా గ్రేవీ పైన బాగా దమ్కి పెట్టాలి ఫ్రెండ్స్. చూడండి, వీడియోలో చూపించినట్టుగా. తర్వాత ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి కొంచెం. అండ్ ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి బ్రౌన్ ఆనియన్స్ అండ్ కొంచెం కొత్తిమీర, పుదీనా అండ్ కొంచెం ఘీ యాడ్ చేసుకోవాలి.
నాలుగు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకుంటే కొంచెం టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్.
ఓ నాలుగు టేబుల్ ఫ్రెండ్స్. రొయ్యల పలావ్లోకి ఘీ చాలా టేస్ట్ వస్తుంది ఘీ యాడ్ చేసుకోవడం వల్ల. చూడండి, ఈ విధంగా మొత్తం వేసిన తర్వాత దమ్కి పెట్టేయాలి. ప్లేట్ మూసేసి పైన ఏదైనా బరువుగా పెట్టండి ఫ్రెండ్స్.
ప్రెషర్ ఎక్కువ బాగా దమ్ అవుతుంది. ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ దాకా సిమ్లో పెట్టేసేయండి ఫ్రెండ్స్. కింద ఏదైనా తవ్వ పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ దమ్ పెట్టేస్తే రొయ్యల పలావ్ రెడీ అయిపోతుంది. ఈలోపు మనం చికెన్ ఫ్రై పపులావ్ రైస్ దమ్ అయి దమ్ అయిపోతుంది ఫ్రెండ్స్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత. ఈలోపు మనం చికెన్ ఫ్రై పీసెస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. చికెన్ ఫ్రై పీసెస్ కావాల్సిన పదార్థాలు: చికెను, అందులో one tablespoon ginger garlic paste వేయండి, one tablespoon garam masala, one tablespoon chicken masala, one tablespoon ధనియాల పొడి, కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్, చిటికెడు, and half tablespoon salt, ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా కార్న్ఫ్లోర్. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా చూపిస్తున్నట్టుగా బాగా మిక్స్ చేసుకోండి. వాటర్ ఎక్కువ కలపొద్దు ఫ్రెండ్స్, కొంచెం లైట్గా చిమ్ముకొని వాటర్ కలుపుకోండి, ఎందుకంటే మరీ లిక్విడ్ లిక్విడ్గా అవ్వకూడదు. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం కొంచెం చల్లి వాటర్ సరిపడేంత వరకు బాగా కలుపుకోండి. కొంచెం తిక్కగానే ఉండాలి. మసాలా అంతా పీసెస్కి బాగా పట్టేంత వరకు బాగా నీట్గా ఈ విధంగా చూపిస్తున్నట్టు కలుపుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ దాన్ని మ్యారినేట్ చేసుకోవడానికి వదిలేయాలి, రెస్ట్ ఇచ్చేయాలి. పీసెస్కి మసాలా బాగా పడుతుంది. మ్యారినేట్ చేసిన టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా వదిలేయాలి ఫ్రెండ్స్. ఒక పదిహేను నిమిషాల తర్వాత బాండిల్ పెట్టి డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకొని ఒక్కొక్క లెగ్ పీస్ని బాగా వాష్ చేసుకోవాలి. కేర్ఫుల్ ఫ్రెండ్స్, ఆయిల్ పైన పడకుండా చూసుకోండి.
జాగ్రత్తగా చూసుకోండి ఫ్రెండ్స్, ఆయిల్ పైన పడకుండా నిదానంగా తిప్పండి. జాగ్రత్త జాగ్రత్తగా చేసుకోండి ఫ్రెండ్స్, ఆయిల్ పైన పడకుండా చూసుకోండి. ఈ విధంగా రెండు పక్కల కాల్చిన రోస్ట్ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా రోస్ట్ అయిపోతుంది. రోస్ట్ అయిపోయిన తర్వాత ఒక్కొక్క పీసెస్ బయటికి తీసుకోండి. వీడియోలో చూపించిన విధంగా జాగ్రత్తగా చేసుకోండి ఫ్రెండ్స్, ఆయిల్ పైన వేసుకోకుండా. ఫ్రై పీసెస్ కూడా రెడీ అయిపోయాయి, పలావ్ కూడా రెడీ అయిపోయింది. సో ప్లేటింగ్ ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో. రొయ్యల pulao and chicken fry pieces and raita. చూడండి, మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.